హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ మా అపార్ట్మెంట్లో వినాయకుడికి సెవెంత్ డే రోజు నేను చక్కెర పొంగల్ చేస్తున్నాను. ముందుగా ఈ ఈ గ్లాసు సైజు బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం తర్వాత కడుక్కోవాలి. ముందు పెసరపప్పు అయితే మనం వేయించుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే అర గ్లాసు పెసరపప్పు అయితే సరిపోతుంది. ఇది ముందుగా బాండీలో కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. బాండీలో నెయ్యి వేసానండి. ఆ నెయ్యి కాగిపోయింది. ఇప్పుడు పెసరపప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే ఎక్కువ ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతాయి. పెసరపప్పు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందాక మనం గిన్నెలో బియ్యం తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి పోసుకుని రెండు కలిపి కడుక్కోవాలి. ఇది బియ్యంతో సహా పప్పుని రెండు మూడు సార్లు కడుక్కుని మనం అన్నం ఎట్లా వండుకుంటామో అట్లా కొంచెం మెత్తగా వండుకోవాలి. వాటర్ పోసేసి కుక్కర్లో పెట్టేస్తాను. ఇట్లా మనం అన్నం ఉడికించుకునేటప్పుడు ఎంతవరకు పోస్తాం, ఈ వేలు మధ్య వేలు వరకు అట్లా వాటర్ పోసి కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఇంకో విజిల్ వచ్చిన తర్వాత తీసేసి మళ్ళీ గిన్నె పొయ్యి మీద పెట్టుకుని మళ్ళీ మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత చూపిస్తానండి. చక్కెర పొంగల్లోకి ఒక పెద్ద ఎండు కొబ్బరి చిప్ప తీసుకోవాలి. సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పు కొన్ని తీసుకుని ఇవి కూడా చిన్న చిన్న ముక్కలు చేశాను. ఇవి కొంచెం నెయ్యిలో వేయించుకుని రెడీ చేసుకోవాలి అన్నం ఉడికేలోపు. కొంచెం ఆవు నెయ్యి, కొంచెం మామూలు నెయ్యి వేశాను. ఇది కాగిన తర్వాత మనం ఈ కొబ్బరి ముక్కలు జీడిపప్పు వేయించుకోవాలి. నెయ్యి బాగా పడుతుందండి, మన ఇష్టం అండి, ఎంత తక్కువ వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా అది మీ ఇష్టము. నెయ్యి అయితే బాగా పడుతుంది, నేను మీడియంగా వేస్తాను. నెయ్యి కాగిందండి. ముందుగా జీడిపప్పు వేయించుకొని తీసుకోవాలి మాడకుండా. జీడిపప్పు వేగిపోయినాయండి, పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేపుకోవాలి. ఇవి ఎక్కువసేపు అవసరం లేదండి, మాడిపోతాయి, చూసుకుని వేసుకోవాలి. కుక్కర్ వచ్చేసిందండి, అన్నం బాగా ఉడికిపోయింది. మనం ఇంకొంచెం నీళ్లు పోసి మళ్ళీ కొంచెం మెత్తగా చేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోయాలి. కొంచెం నీళ్లు పోస్తున్నానండి, స్టవ్ మీద పెట్టాను. ఒక చిన్న స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను ఒక చిన్న స్పూన్ వేసాను. ఇలాచీ పౌడర్ కూడా బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో కాసేపు ఉంచి ఇంకా పంచదార వేయటమే. కొంచెం ఉడికిన తర్వాత ఈ ఈ గ్లాస్తో మనం గ్లాసున్నర తీసుకున్నాం కదా బియ్యమును పెసరపప్పు కలిపి, అలాగే గ్లాసున్నర ఈ గ్లాస్తో గ్లాసున్నర పంచదార వేయాలి. ఈ పంచదార వేసిన తర్వాత అడుగంటకుండా చూసుకోవాలి. ఇంకో అర గ్లాసు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార అంతా కలుపుకొని ఇంకొంచెం నెయ్యి వేస్తున్నానండి నేను పైన, అది మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం లూజ్ ఉండాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. అయిపోయిందండి. ఎండు కొబ్బరి వేసి అలాగే జీడిపప్పు కూడా వేసేయాలి. వేడి చక్కెర పొంగలి మన బొజ్జగణపయ్యకి రెడీ అండి.